మరికొద్ది నిమిషాల్లో మన స్టేడియంలో రాబోతున్నారు. Stand it is. ఇప్పుడు చప్పట్లే. గుడ్. అలాగే నెక్స్ట్ మల్లికార్జున జడ్పిహెచ్ఎస్ కొత్తపల్లి అబ్బాయికి స్పోర్ట్స్ టార్చ్ హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అలాగే శాలివాహన, తర్వాత RSR international school, ఆ తర్వాత విశ్వశాంతి స్కూల్ వెంకటరావు నగర్, Kakatiya public school, Krishna Kavali. మండల కోఆర్డినేటర్ మరియు నియోజకవర్గ కోఆర్డినేటర్ స్కూల్ గేమ్స్
వెనకరా వెనకరమ్మా, వెనకరా.
Vowel Minerva Old Town Red Field school Kavali మొదటిసారిగా పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళకి ఓకే ఓకే. ఇప్పుడు జెడ్పిహెచ్ఎస్ ముసునూరు చంద్రిక టీంని వెళ్ళకూడదు. ఇప్పుడు మీటింగ్ ఉంటుందండి. ముఖ్య అతిథి ఇక్కడికి వచ్చి మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడే అవకాశం ఉంది. మీరు ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే కూర్చోవాలి. టీచర్స్.
స్వాగతం సుస్వాగతాన్ని తెలియజేస్తూ జేబీ కాలేజీ రెక్టర్ గారు వినయ్ కుమార్ రెడ్డి గారు, డాక్టర్ రామ్ సెంటర్ అధినేత అయినటువంటి ఆ అధ్యక్షుడైనటువంటి మనోహర్ రెడ్డి గారు, తాతిరెడ్డి గారు కాలేజీలో 88 వరకు చదువుకుని ఇదే కాలేజీలో 92 నుంచి 93 వరకు 1 ఇయర్ పాటు లెక్చరర్గా పనిచేసి ఎక్కడ చదువు నేర్చుకున్నామో, ఎక్కడ జ్ఞానాన్ని పొందామో, ఎక్కడ అక్షరాభ్యాసం చేశామో, ఎక్కడ పరిపక్వత నేర్చుకున్నామో, ఎక్కడ మానసిక వికాసాన్ని పొందామో అక్కడికే ఈ రోజున అతిథిగా వచ్చేందుకు నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి ఈ సందర్భంగా కృతజ్ఞతగా తెలియజేస్తూ, నాకు అవకాశం కల్పించి నన్ను ఎమ్మెల్యేగా చేసిన మా పార్టీ అధినేత శ్రీ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ చంద్రబాబు నాయుడు గారి పాదాలకి వందనాలు చేస్తూ, ఈ కాలేజీ ఒక గొప్ప కాలేజీ. భారతదేశ చరిత్రలో జేబీ కాలేజీ అని అంటే అందరి హృదయాల్లో పులకించేటువంటి కాలేజీ జేబీ కాలేజీ. ఎంతో మందికి జ్ఞానాన్ని నేర్పింది, ఎంతో మందికి విద్యాబుద్ధులు కాదు నేర్పింది, సంస్కారాన్ని నేర్పిన కాలేజీ జేబీ కాలేజీ. పాఠాలు అన్ని గురువులు అన్ని దిక్కుల పాఠాలు చెప్తారు. పాఠాలతో పాటు పాఠ్య అంశాల్లో ఉండే అంశాలతో పాటు సంస్కారాన్ని, లక్షణాలని, గురుతుల్యాన్ని, పెద్దల్ని గౌరవించేదాన్ని అన్నింటినీ నేర్పిన సంస్థ జవహర్ భారతి సంస్థ. అందుకే నేటికి కూడా ఈ కాలేజ్ అన్నా, ఈ కాలేజీ యాజమాన్యం అన్నా భారతదేశ నలుమూలల ఎక్కడ చదివారు అనగానే జేబీ కాలేజ్ అని అంటే ఎక్కడ లేని స్పిరిట్ వస్తుంది. మొన్న ఒక రోజున నేను ఎండోమెంట్ కమిషనర్ ఐఏఎస్ సత్యనారాయణ గారు ఐఏఎస్ని కలవడం జరిగింది. కలిస్తే మీరు ఎక్కడ ఎడ్యుకేషన్ చేశారు అన్నప్పుడు కావలి జవహర్ భారతి అన్నప్పుడు ఆయన ఈ కాలేజీ గురించి ఒక 10 నిమిషాలు లెక్చర్ ఇచ్చాడు. అది ఈ కాలేజీ యొక్క గొప్పతనం. నిజంగా ఇక్కడ చదవడం అంటే గతంలో ఒక అదృష్టం. కొన్ని వేల మందికి విద్యాదానాన్ని చేసినటువంటి ఈ సంస్థలో ఈరోజు పిల్లలైన మీరందరూ కూడా ఇక్కడ ఆడటం అంటే, ఈ ప్రాంగణంలో నడియాడటం అంటే, ఈ ప్రాంగణంలో తిరగటం అంటే నిజంగా మీ పూర్వజన్మ సుకృతం. ఎక్కడో ఆడటం కాదు, జేబీ కాలేజీ క్యాంపస్లో ఆడుతున్నామంటే ఒక ఇంటర్నేషనల్ స్టేడియంలో ఆడినంత విశాలమైన ప్రాంగణంలో మీరు ఆడుతున్నారన్న భావన మీలో వస్తుంది. విద్యార్థులైన మీ అందరినీ కూడా కోరుకుంటున్నది ఒకటే, క్రీడలు, స్పోర్ట్స్ అనేది ఒక మానసిక వికాసానికి, శరీర దృఢత్వానికి, మెంటల్ ఎబిలిటీకి ఒక ఆయుధం. ఎక్కడ మనం పాఠ్య పుస్తకాలలో పాఠాలు నేర్చుకున్నప్పటికీ కూడా దానివల్ల మనకు వచ్చేది జ్ఞానం అయితే, నీ మీద నమ్మకం రావాలంటే నువ్వు స్పోర్ట్స్ మ్యాన్ కావాలి. నువ్వు సమస్యను ఎదుర్కోగలిగే ధైర్యం రావాలంటే ఒక స్పోర్ట్స్ మ్యాన్ కావాలి. ఎదుటి వ్యక్తి ఎదుగుతున్నా ఈర్ష్య పడకుండా ఉండాలి లక్షణాలు నేర్చుకోవాలంటే నీలో స్పోర్ట్స్ మ్యాన్ కావాలి. అపజయం కాదు, మొదటి మెట్టు అపజయం అయినా ఏదో ఒక రోజు తుది మెట్టును నేను విజయం సాధిస్తానని కాన్ఫిడెన్స్ లెవెల్స్ మీలో ఉండాలంటే మీరు స్పోర్ట్స్ మ్యాన్స్ కావాలి. అందుకనే ఎంతో మంది పూర్వీకులు పుట్టిన గడ్డని పుట్టిన రోజు నుంచి పిల్లల శారీరక మానసిక పరిపక్వతాన్ని పెంచడానికి విలేజ్ గేములు నేర్పించడం జరిగింది. ఈరోజు కళాశాలలు అర్పించే పాడించే పాటలు ఆటలతోనే కృష్ణారెడ్డి అండగా ఉంటాడని మరొక్కసారి మీ అందరూ కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you very much.